Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పంతొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సో నిన్న మొన్నటి మీద అయితే ఇంకా ఈరోజు తగ్గింది అని చెప్పొచ్చండి. సో రీజన్స్ వచ్చేసి స్టాక్ లేకపోవడం ఒకటి, అండ్ అందులోనూ ఎండలు అతి భారీగా ఉండడం వలన ఉన్న టమోటా కూడా చాలా వరకు దెబ్బతింటోంది. అండ్ అంతేకాకుండా అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి తక్కువగా క్వాలిటీలు వస్తున్నాయి కాబట్టి సో టాప్ క్వాలిటీలు వచ్చినప్పటికీ నార్మల్ రేట్సే వెళ్తున్నాయి అనేసి సో ఇది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల బాక్సులు అండి. Eight thousand five hundred boxes వస్తు వచ్చాయన్నమాట. అండ్ దాదాపుగా అన్ని మండీలకి రావడం లేదండి, కొన్ని మండీలకు మాత్రమే, అంటే మ్యాక్సిమం ఐదు నుంచి ఒక ఏడు మండీలు ఎనిమిది మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. Thank you for watching this video.